Hi friends, welcome back to my channel. నేను మా బాబుని స్కూల్లో వదిలిపెడదాము అని చెప్పి అయితే అంగన్వాడీ స్కూల్ దగ్గరికి అయితే తీసుకొని అయితే వచ్చినట్టు అనమాట. వచ్చిన తర్వాత ఇక్కడ ఇంకా టీచర్ వాళ్ళు అయితే కొన్ని సెలబ్రేషన్స్ అయితే చేసిరు, చాలా మంచిగా అనిపించింది. ఇంకా ప్రెగ్నెంట్ తో ఉన్న వాళ్ళకైతే శ్రీమంతం చేసిరు, ఇంకా చిన్న పిల్లలకైతే అక్షరాభ్యాసం అయితే చేసిరు, చాలా మంచిగా అనిపించింది. ఫస్ట్ టైం నేను ఇట్లాంటి సెలబ్రేషన్స్ చూడడము. లేట్ చేయకుండా ఇంకా మీరు కూడా చూసేయండి. ఫస్ట్ స్కూల్ ఇంకా గార్డెనింగ్ అంతా కూడా ఎట్లుందో ఒకసారి అయితే ఇంకా చూసేసుకోండి. చాలా బాగుంటది, పీస్ఫుల్ ఏరియా అన్నమాట. ఇంకా వీళ్ళైతే కూరగాయలు కూడా అన్ని ఇంట్లోనే పండించుకుంటారు చూడండి.
పొద్దున మనము లేవాలి, పళ్ళను బాగా తోమాలి, చక్కగా స్నానం చెయ్యాలి, ఉతికిన బట్టలు కట్టాలి.
ఇక్కడ అంగన్వాడీ టీచర్ కానీ ఆయమ్మ కానీ ఇంకా పిల్లల విషయంలో అయినా కానీ కూడా పేరెంట్స్ విషయంలో అయినా కూడా కేరింగ్ అయితే చాలా మంచిగానే అయితే తీసుకుంటారు అనమాట. ఇంకా ఈ ఊరు ఆ ఊరు అని కాకుండా బీఆర్ వాళ్ళైనా ఇంకా తెలంగాణ వాళ్ళైనా ఎవరైనా కూడా అందరినీ ఒకటే లాగానే అయితే ఇంకా రిసీవ్ అయితే చేసుకొని పేరెంట్స్కి అయితే మంచిగా ఏదైనా తెలియకున్నా కానీ కూడా మంచిగానే అయితే చెప్తారు. ఇంకా పిల్లల విషయంలో కూడా ఇంకా హైటు వెయిటు రెండు కూడా మంచిగా తీసుకొని ఇంకా వాళ్ళకైతే ఇంకా ఫుడ్ ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. చాలా మంచిగా అనిపిస్తుంది. ఇంకా ఏది తెలియకున్నా కానీ కూడా అడగంగానే అయితే చిరాకు పడకుండా క్లారిటీగా మంచిగా అర్థమయ్యేటట్టుగా అయితే చెప్తారు. టైం టు టైం అయితే ఇంకా ఎగ్స్ రాగానే అయితే ఫోన్ అయితే చేస్తారనమాట, ఇట్లా వచ్చి తీసుకోవండి అని చెప్పి అయితే. ఇంకా సరే అని చెప్పి అయితే ఇంకా అదే పని మీదనైతే ఇంకా నేనైతే స్కూల్ దగ్గరికి అయితే వచ్చిన. ఇక్కడ చిన్న బాబుకి అయితే ఇంకా హైటు వెయిటు అయితే రెండు కూడా చూసుకొని అన్ని కొలతలు అవన్నీ కూడా చెక్ చేసుకొని పిల్లలు ఇంకా మంచి పొజిషన్లో అంటే ఆరోగ్యంగా ఉన్నారా లేరా అని అయితే ఈ చార్ట్లో అయితే ఇంకా వాళ్ళైతే చూసుకుంటారు అనమాట. ఇంకా అదంతా కూడా అట్లనే ఉంటుంది ప్రాసెస్ అయితే. చిన్న పిల్లలకు అట్లుంటే ఇంకా పెద్ద పిల్లలకైతే ఇంకా ఈ రకంగానే అయితే చూసుకుంటారు అనమాట. అన్ని విధాలుగా కూడా ఇంకా ఈ అంగన్వాడీ స్కూల్లో అయితే బాగున్నాయి. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇంకా వేలకు వేలు పెట్టి ప్రైవేట్ స్కూల్లో వేసే బదులు అంగన్వాడీ స్కూల్లో ఇట్లా జాయిన్ చేస్తే ఇంకా ఫుడ్ బాగుంటుంది, పిల్లలు కూడా మంచి.
పెయిన్స్ వస్తాయో తెలియదు మీకు. మళ్ళీ హాస్పిటల్కి వెళ్తారు. పుట్టంగానే తల్లి ఒక దగ్గర వీక్ ఉంటుంది, బిడ్డ ఒక దగ్గర వీక్ ఉంటుంది. అట్లా కాకుండా మేము ఇచ్చే ఫుడ్ అదనంగానే ఇస్తాం మీకు ఫుడ్. మేము అదనంగా ఇచ్చినప్పుడు మీరు ఇంటి దగ్గర ఇంకా 3 సార్లు తినాలి. మీరు ఏదైనా సరే ఫ్రూట్స్ బాగా తినాలి, వాటర్ బాగా తాగాలి, అన్నం కూడా తినాలి, పండ్లు బాగా బాగా తినాలి. తిన్న తర్వాత మీరు మంచిగా ఉంటేనే, మీరు మంచిగా ఉంటే మీ బిడ్డ పుట్టబోయే బిడ్డ కూడా బాగా పుడుతుంది, మంచిగా ఉంటుంది. మీరు మంచిగా మీరు ఆరోగ్యంగా ఉంటే మీ బిడ్డ కూడా ఆరోగ్యంగా ఉంటుంది. పుట్టగానే ఒక అర్ధగంట లోపే మీరు ముర్రుపాలు పట్టాలి. అవి జిగురు జిగురుగా వస్తాయి. ఆపరేషన్ అయినా నార్మల్ అయినా మీరు బిడ్డకు నార్మల్ అయినా ఏమైనా కానీ మీరు బిడ్డకు మాత్రం ముర్రుపాలు పట్టించాలి. నా ఉద్దేశం నేను చెప్పడం వరకు. ఎందుకంటే మేము ప్రతి తల్లికి చెప్తాము, ఆ ముర్రుపాలు పడ్డది పిల్లలకు ఏది వచ్చినా కానీ తట్టుకోగలుగుతారు ఆ పాల వల్ల.
వస్తుంది కదా అమ్మ అన్న ప్రేమ అనేది ఎప్పుడు తెలిసిపోతుంది అంటే తన బిడ్డకి పాలు ఇచ్చినప్పుడే ఆ ప్రేమ అనేది మనకు అర్థమవుతుంది. కాబట్టి పుట్టగానే తల్లి పాలు ఇవ్వాలి. గంట తర్వాత ఇచ్చే పాలకు మనం డెలివరీ కాగానే వచ్చే పాలకు వేరే ఉంటాయి తేడా. ఫస్ట్ పాలు ఒక మొదటి టీకాలాగా ఒక మొత్తం వ్యాధి నిరోధక శక్తి మనలో పిల్లల్లో ఒక బలం అనేది వస్తుంది అనమాట. ఆ పాలలో అంత శక్తి ఉంటుంది. అందుకే ఫస్ట్ పుట్టగానే గంట లోపల ఆ పాలు ఇవ్వాలి.
ఇక్కడ మీకు వాళ్ళు చెప్పేటి కొన్ని కొన్ని అయితే అర్థం కాకపోవచ్చు, ఎందుకంటే ఎక్కువ మంది పిల్లలు కదా, సౌండ్ బాగానైతే వస్తుంది. దానివల్ల మీకు కొన్ని విషయాలు అయితే క్లారిటీగానైతే అర్థం కాకపోవచ్చు. వాళ్ళు ఏం చెప్తారంటే ఇంకా ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయినప్పటి నుంచి ఇంకా మనకు డెలివరీ అయ్యేంత వరకు తీసుకోవాల్సిన కేరింగ్ గురించి అయితే చెప్తారు అనమాట. ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ కాగానే అయితే మనం తీసుకోవాల్సిన ఫుడ్ అంటే మనం మంచి ఫుడ్ తీసుకుంటే పిల్లలు కూడా ఆరోగ్యంగా పుడతారు. ఆకుకూరలు, ఇంకా పప్పులు, ఇంకా ఎగ్స్, పాలు అట్లాంటివి అన్నీ కూడా తీసుకోవాలని అయితే చెప్తారు అనమాట. మళ్ళీ టీకాస్ ఏ టైంలో ఇప్పించుకోవాలి, మళ్ళీ హాస్పిటల్కి కూడా మనం ఎట్లాంటి టైంలో వెళ్ళాలి, మళ్ళీ మనకు సీజరింగ్ అయినా నార్మల్ అయినా ఏదైనా కానీ కూడా ఫస్ట్ డెలివరీ కాగానే 1 అవర్ లోపల తల్లిపాలు మాత్రమే దాపాలి, వేరే ఏవి దాపొద్దు. తల్లిపాలు ఇంకా 1 అవర్ లోపల దాపితే ఏంటంటే ఇంకా వాళ్ళకైతే ఇమ్యూనిటీ పవర్ అయితే ఎక్కువ వస్తుందంట. ఇంకా దాని గురించే చెప్తారు అనమాట. మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఈ ప్రోగ్రామ్ ఏంటంటే ఇంకా తల్లిపాలు అమృతము అన్నట్టుగా బయట పాలు కాకుండా పిల్లలకు తల్లిపాలు మాత్రమే దాపాలి, ఏ డబ్బా పాలు అలవాటు చేయొద్దన్న ఆలోచనతో అయితే ఇంకా వీళ్ళైతే ఈ ప్రోగ్రామ్ అయితే చేస్తున్నారు అనమాట. ఇక్కడ ఇంకా ప్రెగ్నెంట్ తో ఉన్న ఆమెకైతే శ్రీమంతం అయితే చేస్తున్నారు చూడండి. ఇంకా చాలా మంచిగా అనిపించింది అనమాట. ఇట్లాంటి సెలబ్రేషన్ నేను చూడడం అయితే ఫస్ట్ టైము. ఇంకా వీళ్ళు చేయడం అయితే చాలా హ్యాపీగా అనిపించింది.
కొన్ని కొన్ని విషయాలలో మనం ఎప్పటి నుంచో అనుకుంటాం కానీ కొన్ని పనులు అయితే కావు. కొన్ని మాత్రం అసలు మనం ఏమాత్రం అనుకోకున్నా కానీ కూడా అప్పటికప్పుడే అయితే ఇంకా పనులు అయితే అయిపోతా ఉంటాయి అనమాట. ఇంకా మా విషయంలో కూడా అట్లనే అయిందనమాట. అసలు మా బాబుకు మేము ఈ రోజు అక్షరాభ్యాసం చేపిస్తాము అని అస్సలు అనుకోలేదు. ఇంకా అప్పటికప్పుడు టీచర్ ఇంకా మా బాబును పిలవడంతో అయితే మా బాబుకి అయితే చేపియాల్సి అయితే వచ్చిందనమాట.
చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా మా బాబుకి అయితే రెండో సంవత్సరం అయితే కంప్లీట్ అయ్యి మూడో సంవత్సరం అయితే వచ్చింది. మూడో సంవత్సరం కంప్లీట్ అయ్యే లోపల వర్గాలు తీసుకుపోయి ఇంకా అక్కడ అక్షరాభ్యాసం చేయించిన తర్వాతనే స్కూల్లో జాయిన్ చేద్దాము అన్నట్టుగానైతే అనుకుని ఉంటాం అనమాట. ఆ లోపలనే ఇక్కడ ఇంకా అంగన్వాడీ స్కూల్ని అయితే విలేజ్ చేసేసిర్రు అనమాట. ఇంకా గుడి దగ్గర చేసినా కానీ కూడా ఇంత హ్యాపీనెస్ ఉంటుండనో లేదో నాకు తెలియదు, కానీ ఇంతమంది మధ్యలో అంటే ఇంతమంది సార్ వాళ్ళు, టీచర్ వాళ్ళు, మళ్ళీ కొంతమంది పేరెంట్స్, పిల్లలు, వీళ్ళందరి మధ్యలో ఇంకా బాబుకైతే అక్షరాభ్యాసం చేస్తున్నందుకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉందన్నమాట. ముఖ్యంగా చెప్పాలంటే అంగన్వాడీ టీచర్కి ఇంకా ఈ సార్ వాళ్ళకి వీళ్ళందరికీ thank you so much. వేలకు వేలు పెట్టి ఇంకా ప్రైవేట్ స్కూల్ పంపించే బదులు మంచిగా ఫ్రీగా ఇంకా గవర్నమెంట్ స్కూళ్ళలోనైతే ఇంకా ఫుడ్ వాళ్ళే పెడతారు, పిల్లల్ని కేరింగ్ కూడా చాలా మంచిగా తీసుకుంటారు కదా. మా బాబుకు ఇంటి దగ్గర తినిపియాలంటే ఫోన్ పట్టుకొని ఇంకా కూర్చొని తినిపిస్తేనే తింటుండే. అదే ఇక్కడికి వచ్చిన తర్వాత పిల్లల్ని చూసుకుంటూ అయితే ఆయనంత లైనే అయితే తిన్నాడు అనమాట. చాలా మంచిగా అనిపించింది. అంటే 10 మంది పిల్లల మధ్యలో ఉంటే ఇంకా పిల్లలకు ఆటోమేటిక్గా అన్ని అలవాటు అయిపోతాయి అనమాట. ఇంకా వాళ్ళు ఫ్రీగా ఆడుకోగలుగుతారు. కాబట్టి లేట్ చేయకుండా మీరు కూడా ఇంకా పిల్లలు ఉన్నట్టయితే అంగన్వాడీ స్కూల్లో జాయిన్ చేసేయండి.
ప్రమీల, ప్రమీల ఉన్నావా? బాగున్నావా? ఏం చేస్తున్నారు పిల్లలు? అవునా, ఆడుతున్నావా? హాయ్, కూర్చోండి అక్క. పాప బాగుందా? పాలు బాగా తాగుతుందా? మంచిగా ఆడుకుంటుందా? వస్తున్నావా మరి అంగన్వాడికి? హైట్ పెట్టి వేసినావు కదా మొన్న.
మొన్న వచ్చి తీసుకుపోయినా, 2 డేస్ బ్యాక్ వచ్చి తీసుకుపోయినా.
మరి ప్రెగ్నెంట్ ఉన్నావు ఏమన్నా ఇప్పుడు?
2 నెలలు 3 పడ్డాయి అక్క, 4 డేస్.
4 డేస్ అవుతుందా? 2 ఏళ్ళు 3 పడ్డాయా? హాస్పిటల్కి వెళ్ళినావా మరి?
వెళ్ళిన, చెకప్ చేయించుకున్నా, బాగానే ఉందన్న మేడం కూడా.
బాగుందన్నారా? సరే, ఆశా వర్కర్ కూడా వచ్చింది.
రేపు అది పాపది ఫస్ట్ ఉన్న ప్రెగ్నెంట్ కార్డు ఒకటి తీసుకొని, ఆధార్ కార్డు తీసుకొని, బ్యాంక్ అకౌంట్ తీసుకొని, నీ ప్రెగ్నెంట్ పాస్బుక్ ఉన్న చిట్టి కూడా తీసుకొని రారా. వస్తే రేపు మేడం వస్తుంది, కార్డు రాసి ఇస్తుంది. సరేనా? ఇప్పుడు ప్రైవేట్లో చూపించుకుంటే బ్లడ్ అన్నీ మంచిగా ఉన్నాయని చెప్పింది కదా మేడం. సరే మరి ఫస్ట్ పాపకు ఎట్లా జాగ్రత్తలు తీసుకున్నావు ఇప్పుడు అట్లా జాగ్రత్త పాటించాలి. ఎందుకంటే ఇది సీజన్ కాబట్టి జ్వరాలు వస్తాయి, చిన్నపిల్లల జాగ్రత్త. నువ్వు ప్రెగ్నెంట్ కాబట్టి చిన్నపిల్లల కళ్ళకి కూడా వస్తాయి. మనమే శుభ్రంగా ఉండాలి, పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవాలి, మన చుట్టుపక్కల శుభ్రంగా పిల్లలకి కూడా చెప్పే వాళ్ళకి కూడా చెప్పండి, సరేనా? రేపు నువ్వు వాడికి బుధవారం వస్తావు కదా, మేడం వాళ్ళతో మాట్లాడి కార్డు రాపించుకొని నువ్వు ఫుడ్ కూడా మంచిగా తీసుకునేటట్టు చూడు. ఇప్పుడు బ్లడ్ ఎంత ఉందో ఇంత ఇప్పుడు ఉన్నంతనే ఉండి ఉంచుకోవాలి, తక్కువ చేసుకోవద్దు ఇక. ఎందుకంటే అంగన్వాడికి పోతుంది, ఫుడ్ పెడుతుంది, పాలు తింటుంది, తగ్గిపోయే అవకాశం ఉండొద్దు. ఇంకా పెరగాలే తప్ప మన అంగన్వాడికి వస్తే మంచిగా తింటున్నాం, ఆశా వర్కర్ చెప్తుంది తింటున్నాము, మనం పెరిగి మంచిగా ఉండాలి తప్ప తగ్గించుకునే అవకాశం పెట్టుకోవద్దు, సరేనా రా?
ఫుడ్ మంచిగా తీసుకో, ఆకుకూరలు తీసుకో.
ఆకుకూరలు, కూరగాయలు నీకు ఏది ఇష్టం అనిపిస్తే అది తిను. రేపటికి వచ్చి కార్డు అయితే రాపించుకో, సరేనా?
కార్డు వస్తామా?
రండి.
పాపను కూడా ఎత్తుకొని రా, ఇద్దరు రండి.
సరే, పిల్లలకు కథకు సంబంధించిన బొమ్మలు వేసి కథకు సంబంధించిన మ్యాటర్ రాసి కథకు సంబంధించిన వివరాలు ఇచ్చుకుంటా ఈ కథ గురించి చెప్తాము. ఇది ఏంటిదంటే కోడి పిల్ల కథ. ఆ కథ గురించి పిల్లలకి నెల నెలల ఇవి మొత్తం ఈ నెలల కోడి పిల్ల కథ ఉందని పిల్లలకు అర్థమయ్యేలాగా. ఈ నెలకు సంబంధించిన కథ బంతి కథ. పిల్లలకు బొమ్మలు వేసి బొమ్మల తగ్గట్టు మ్యాటర్ రాసి వాళ్ళకి సమాధానంగా చెప్పి బొమ్మలు ఎక్కడున్నాయి అనేది చూసి ఆ కథకు సంబంధించిన వివరించి చెప్పడం జరుగుతుంది అంగన్వాడి స్కూల్లో. పిల్లలకు హ్యాపీ బర్త్డే ఏ నెల వచ్చినా ఆ పిల్లలకు హ్యాపీ బర్త్డే ఏ నెలలో వాళ్ళు ఉంటారో పిల్లలు స్కూల్కి వచ్చే పిల్లలది జూన్లో అయినా ఫిబ్రవరి అయినా ఎండ్ అయినా జనవరిలో అయినా ఫిబ్రవరిలో అయినా మార్చిలో అయినా ఏప్రిల్ అయినా ఇందులో ఏ డేట్ వస్తే ఆ డేట్ వాళ్ళ బర్త్డే పిల్లలకు సంతోషంగా డేట్ ఆఫ్ బర్త్ వేసి వాళ్ళకు హ్యాపీ బర్త్డే చెప్తాము. బాహోదేహాల చాటు పిల్లలకు ఇది ఆనందము, బాధ, కోపము, స్నేహము, ఉల్లాసము. ఎంత బాగున్నాయి బొమ్మలు, బాగున్నాయా? చాలా బాగున్నాయి కదా, చాలా బాగున్నాయా పిల్లలు? మన స్కూల్లో బాగున్నాయా? కాలేకల్ స్కూల్ బొమ్మలు చాలా బాగున్నాయి కదా. ఇది ఆనందము, ఇది బాధ, కోపము, స్నేహము, ఉల్లాసం. ఎంత బాగున్నాయో. మనకు పాట అవ్వ తాత వచ్చారన్న పాట ఉంది కదా, అవ్వ తాత వచ్చారనే పాట ఉంది కదా. అవ్వ తాత వచ్చారనే పాటకు అవ్వ వచ్చింది తాత వచ్చింది పప్పు బెల్లం తెచ్చింది అనే పాట. వీళ్ళకు ఎన్ని బొమ్మలు వేసినా బాగున్నాయా? ఇవి బాగున్నాయి కదా, బాగున్నాయి టీచర్ అనండి.
బాగుందని గట్టిగా చెప్పుర్రి.
కావాలి నీకేం కావాలి? స్నేహితులు, హగ్, నమస్కారం, thanks. ఎంత బాగున్నాయి బొమ్మలు, బాగున్నాయా?
జో జో
బాగున్నాయి కదా. మీరందరూ వినండి. కాలేకల్లో మాకు అంగన్వాడి స్కూల్లో మేము ఇవన్నీ మ్యాటర్ రాసి పిల్లల తగ్గట్టు మ్యాప్లు వేసి చాలా ఆనందపరిచేటట్టు, తల్లులకు అవగాహన కల్పించేటట్టు మా స్కూల్కు రావాలని తల్లులకు సూచన చూపించి బొమ్మలతో చూపించి వీళ్ళకి ఇలా చెప్తున్నాం.
ఏడవకి బాబు ఏడవకు అంటున్నావు.